ఆదోని పట్టణం మరియు గ్రామీణ ప్రాంతంలో ముమ్మరంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మరియు కుటుంబ సభ్యులు. ఈ సందర్భంగా పలువురు వైసీపీ మండల నాయకులు మాట్లాడుతూ, ఇప్పటి వరకు లబ్ధి పొందిన సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయని, మా నాయకుడు సైతం మీ ఇంటికి మంచి జరిగి ఉంటేనే నాకు ఓటేయండి అని అడిగే దమ్మున్న నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి అని, మీలాగా బురద జల్లే కార్యక్రమాలు చేయడం మాకు అలవాటు లేదని ఈ సందర్భంగా అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామాలలోనూ పట్టణంలోనూ వైసీపీ పార్టీకి పట్టు ఎక్కడా తగ్గలేదని అన్నారు. కూటమి అభ్యర్థి డబ్బులిచ్చి జనాలను పోగు చేసి సభలు నిర్వహించినంత మాత్రాన ప్రజల ఓట్లు వేస్తారని అనుకోవడం వారి అవివేకమని, ఇన్ని రోజుల నుండి ఇన్ని సభలు నిర్వహించినప్పటికీ ఎక్కడ కూడా కూటమి అభ్యర్థి ఆయన ఏం చేస్తాడు ప్రజలకు చెప్పడం లేదని, ఒక గ్రామంలో ఒక సభ నిర్వహిస్తూ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి పైన లేనిపోని ఆరోపణలు చేయడమే పనిగట్టుకున్నారని, ఆరోపణలు చేయడం తప్ప ఆధారాలతో నిరూపించడం లేదని, వాళ్ళు నిర్వహించే సభలకు మనిషికి ఇంత మాదిరి కూలీ ఇచ్చి ప్రజలకు సభకు తీసుకెళ్తున్నారని, నువ్వు నమ్మిన వారే నిన్ను నట్టేట ముంచుతారని అతి కొద్ది రోజుల్లోనే నీకు తెలుస్తుందని, ముందు ఆరోపణలు చేయడం మానుకొని ప్రజలకు ఏం చేస్తావో చెప్పి ఓట్లు వేయండని అడగాలని ఈ సందర్భంగా అన్నారు. నియోజకవర్గంలో ఏమాత్రం పట్టులేని నీకు, ఎవరు రాసిచ్చిన స్క్రిప్టులను చదివే నీకు ఆదోని ప్రజల సమస్యలు ఎంతమాత్రం తెలుసో ప్రజలు నువ్వు సభలో మాట్లాడే నీ భాషను ప్రజలంతా గమనిస్తున్నారని, గడప గడపకు వెళ్లి ఓటెయ్యండి అని అడిగితే ప్రజా సమస్యలు తెలుస్తాయని, మైకు పట్టుకుని సభ నిర్వహించినంత మాత్రాన ప్రజా సమస్యలు తెలుస్తాయి అనుకోవడం మీ అవివేకమని అన్నారు. రోజులు లెక్క పెడుతున్నావు చూడు, గుర్తుపెట్టుకో. అదే రోజులు నువ్వు లెక్క పెట్టుకొని ఎక్కడి నుండి వచ్చావో అక్కడికే ఆదోని ప్రజలు నిన్ను పంపిస్తారని అన్నారు. ఆదోని ప్రజలకు ఎవరికి ఓటెయ్యాలో ఆల్రెడీ నిర్ణయించుకున్నారని, ఇప్పటి వరకు చేసిన మా అభివృద్ధి చూసి ఎప్పుడు లేనంతగా ఆదోని ప్రజలు ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో మా సాయి ప్రసాద్ రెడ్డి అన్నను నాలుగవసారి గెలిపించడం ఖాయమని, అదే రోజులు లెక్క పెట్టుకుని మూటా ముళ్ళ సర్దుకొని నువ్వు కూడా వెళ్లడం ఖాయమని ఈ సందర్భంగా అన్నారు.